కర్నూలు జిల్లా మంత్రాల నియోజకవర్గంలో జనసేన పార్టీ మండల సమావేశం నిర్వహించారు. సమావేశంలో బి లక్ష్మణ మాట్లాడుతూ, రాబోయే పంచాయతీ ఎన్నికల్లో పార్టీ ప్రతి సీటును గెలవాలని, గ్రామ గ్రామాలను సందర్శించి ప్రజల సమస్యల అభివృద్ధి పనులను తీసుకోవాలని ఆహ్వానించారు. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను ప్రజల కోసం ప్రచారం చేయాలని, వారం వార్డ్ మెంబర్స్ తో సహా పార్టీ నాయకులు బరిలో దిగాలన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రాలయం నియోజకవర్గ జనసేన మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మనము టికెట్లు ఎక్కడైతే తెచ్చుకుంటామో అక్కడ తెచ్చుకున్న ప్రతివాడు గెలిచేదానికి మనము కృషి చేయాలి. అందరూ కూడా కలిసి, మీరు అందరూ కూడా కలిసి కృషి చేయాలా. మీరు అందరూ కూడా ప్ర నియోజకవర్గంలో ప్రతి గ్రామంలోన మన జనసేన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుకొచ్చి వార్డు మెంబర్ అయితేనేమి, ఉప సర్పంచ్ అయితేనేమి, గ్రామ సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ అయితేనేమి, జడ్పీటీసీ అయితేనేమి, ప్రతి దాంట్లో జనసేన పార్టీ కంపల్సరీగా పోటీ పడాలని మీ అందరికీ నేను ఈ సభాముఖంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా మన ఎన్డీఏ కూటమిలో భాగంగా మనకి కొన్ని సీట్లు వస్తాయి. ఆ కొన్ని సీట్లలో మనం ఎన్ని సీట్లు ఇచ్చింటే, ఇప్పుడు జనసేన పార్టీకి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినారు. ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లలో ఇరవై ఒక్క ఎమ్మెల్యే నియోజకవర్గంలోని నాలుగు మండలాల ముఖ్య నాయకులు మంత్రాలయానికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ సభ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. మరియు కూడా మనము జనసేన పార్టీని బలోపేతం చేయడానికి.